Medak జిల్లా నార్సింగి మండలం వల్లూరు గ్రామ పంచాయతీ కాంగ్రెస్ పార్టీ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థి పిప్పిరి వినోద్ కుమార్ మాట్లాడుతూ, తాను గత 15 సంవత్సరాల నుండి కాంగ్రెస్ పార్టీ నాయకుడిగా ప్రజలకు వివిధ సేవా కార్యక్రమాలు అందించానని, ప్రస్తుతం నార్సింగి మండల కాంగ్రెస్ పార్టీ మండల ఉపాధ్యక్షుడిగా వల్లూరి గ్రామ ఇందిరమ్మ ఇండ్ల కమిటీ మెంబర్గా కూడా ఉన్నానని, ప్రజలకు అన్ని విధాల సేవలు అందించడానికి సిద్ధంగా ఉన్నానని, కొంతకాలంగా బడుగు బలహీన వర్గాలకు, కులాలకు, మతాలకు అతీతంగా అనేక విధాలుగా అండగా నిలుస్తున్నానని, ముఖ్యంగా వల్లూరు గ్రామానికి సంబంధించి మొట్టమొదటగా వల్లూరు బస్టాండ్ బ్రిడ్జి నిర్మాణం కోసం ప్రజలతో పాటు తాను కూడా కృషి చేస్తానన్నారు. గ్రామంలో ఉన్నటువంటి డ్రైనేజీ సమస్యలను, సీసీ రోడ్, వాటర్ ట్యాంక్ కూడా ఏర్పాటు చేస్తానని, ఇంకా ఇతర సమస్యలు ఉన్నా గ్రామం అభివృద్ధికి పాటుపడతానని, ఎల్లవేళలా ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజల సమస్యలను తీరుస్తానని, నన్ను ఆదరించి కత్తెర గుర్తుకు ఓటు వేసి తనను అధిక మెజారిటీతో గెలిపించాలని వారు కోరారు.
గ్రామ ప్రజలందరికీ కూడా నమస్కారం. నేను మీ పిప్పిరి వినోద్ కుమార్, వల్లూరు గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా మీ ముందటికి వస్తున్నాను. నేను గత 15 సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీలో ఉపాధ్యక్షుడిగా మరియు ప్రజెంట్ ఇప్పుడు ఇన్ఛార్జ్ మండల అధ్యక్షునిగా వర్క్ చేస్తున్నాను. అలాగే వల్లూరు గ్రామ ఇందిరమ్మ కమిటీ అధ్యక్షునిగా గ్రామంలో నేను ఉంటున్నాను. గ్రామంలో ప్రతి ఒక్కరికి కూడా నేను ఏ అవసరమైనా, ఎలాంటి ఆర్థిక పరిస్థితుల్లో ఉన్నా వారికి ఎల్లవేళలా వాళ్ళకుంటూ, ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ ఏదైతే ఇందిరమ్మ ఇల్లు ఉన్నాయో 90 ఇల్లు కూడా శాంక్షన్ చేయడం జరిగింది. అదే విధంగా వాళ్ళకి ఇప్పుడు 60 ఇల్లు కడుతున్నారు. ఇంకా 40 ఇల్లు ఉన్నాయి. ఎవరికైతే ఖాళీ స్థలాలు లేవో వారికి కూడా ఖాళీ స్థలాలు ఇప్పిస్తాను. మాకు వల్లూరు గ్రామంలో ముఖ్యమైన విషయము అందరికీ కావాల్సింది ఏంటంటే, కోరిక ఏంటంటే, మాకు వల్లూరు గ్రామం దగ్గర బస్ స్టాండ్ దగ్గర రోడ్డు దాటడానికి చాలా ఇబ్బంది అవుతుంది. అక్కడ ఒక అండర్ గ్రౌండ్ బ్రిడ్జి కావాలని మేము దానికోసం నేను నా సాయశక్తుల కృషి చేస్తానని, దానికి పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా అందరినీ తీసుకుపోయి అక్కడ మేము అందరు కూడా పోయి అక్కడ మాట్లాడి, అధికారులతో మాట్లాడి, మంత్రులతో మాట్లాడి నేను అక్కడ బ్రిడ్జి వేయించే ప్రయత్నం నేను చేస్తానని మాటిస్తున్నాను. మళ్ళీ గ్రామంలో ఎలాంటి సమస్యలు ఉన్నా డ్రైనేజ్ కానీ, సిసి రోడ్లు కానీ, స్ట్రీట్ లైట్లు కానీ, అలాగే మా వార్డులలో వాటర్ ట్యాంక్స్ కానీ, మళ్ళీ స్కూల్లో కంప్యూటర్ సిస్టమ్స్ కానీ, గ్రామ పంచాయతీలో కంప్యూటర్ సిస్టమ్స్ కానీ, ఇట్లా చెప్పుకుంటూ పోతే పెన్షన్స్ విషయంలో కావచ్చు, ఎవరైనా ఏదైనా ఆర్థికంగా కొంచెం వెనుకబడి ఉంటే గిన వాళ్ళకి కూడా ఆర్థిక సహాయం చేస్తాను. అలాగే నేను మీ ముందటికి వస్తున్నాను. నాకు ఒక అవకాశం ఇచ్చి మీరందరూ కూడా నాకు కత్తెర గుర్తుకు ఓటేసి గెలిపించవలసిందిగా వల్లూరు గ్రామ ప్రజలందరినీ, అక్కలను, చెల్లెలను, తమ్ముళ్లను, యూత్ సభ్యులను పేరు పేరున అందరికీ కూడా నేను ఈరోజు పార్టీలకు అతీతంగా నేను పనిచేస్తున్నాను. అలాగే నాకు ఒక అవకాశం ఇచ్చి, అలాగే కీర్తిశేషులైనటువంటి మా నాన్నగారు పిప్పిరి రాజేశం సేటు గారి కుమారునిగా నేను ఈరోజు మీ ముందటికి వస్తున్నాను. మా నాన్నగారు ఏ విధంగా అయితే మీకు ఎలా ఆర్థికంగా కానీ ఎలాంటి విషయాల్లో కానీ మీకు ఎలా అయితే సపోర్ట్గా ఉండి గ్రామానికి ఉన్నాడో, అలాగే నేను మీ ముందటికి వచ్చి అదే మా నాన్నగారు చేసినటువంటి విధంగా నేను మీ ముందటికి వచ్చి పేరు తెచ్చుకుంటాను. అలాగే డాడీ ఎలా అయితే సహకారం చేసిరో నేను కూడా అలా సహకారం చేస్తున్నాను. మీకు కూడా నేను చేస్తున్నటువంటి సేవలు కనిపిస్తున్నాయి. దయచేసి నాకు ఒక అవకాశం ఇవ్వమని గ్రామ ప్రజలందరినీ కూడా మీ పిప్పిరి వినోద్ కుమార్, మా వల్లూరు గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా నిలబడుతున్నాను. కత్తెర గుర్తు 2 నంబర్కి ఓటేసి అధిక మెజార్టీతో గెలిపించాలని గ్రామ ప్రజలందరినీ కూడా పేరు పేరున కోరుకుంటున్నాను.